Sukumar డైరెక్షన్లో ఆర్సీ సెవెంటీన్ సినిమాలో ram charan రోల్ ఎలా ఉండబోతుంది? రంగస్థలం, పుష్ప సినిమాల్లో హీరోలను మాస్ గెటప్లో చూపించిన సుకుమార్ ఆర్సీ సెవెంటీన్లోనూ అదే ఒరవడి కొనసాగించబోతున్నాడా, లేక రామ్ చరణ్ను సరికొత్తగా ఆవిష్కరించబోతున్నాడా? టాలీవుడ్ను ఉత్కంఠకు గురి చేస్తున్న ఆర్సీ సెవెంటీ పైన తాజా అప్డేట్ ఏంటి?
రంగస్థలం తర్వాత సుకుమార్ డైరెక్షన్ లో ఆర్సీ సెవెంటీన్ చిత్రానికి ఓకే చెప్పాడు Ram Charan. Triple R, Game Changer చిత్రాలకు ఎక్కువ సమయం తీసుకున్న ram charan ఇక వేగంగా సినిమాలు తీయాలనే ఆలోచనతో వరుసగా కొత్త ప్రాజెక్టులకు కమిట్ అవుతున్నారు. ఈ క్రమంలోనే త్వరలో బుచ్చిబాబు సెట్స్ పైకి రాబోతూ ఉండగా సుకుమార్ సినిమాకు కూడా అంతా రెడీ చేస్తున్నట్లు చెప్తున్నారు. ram charan ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమా ఫినిష్ చేశారు. బుచ్చిబాబు డైరెక్షన్ లో నెక్స్ట్ మూవీలో నటించనున్నారు. మరోవైపు స్టార్ డైరెక్టర్ సుకుమార్ కూడా పుష్ప టూ సినిమాని ఫినిష్ చేసే పనిలో ఉన్నారు. ఇటు ram charan అటు సుకుమార్ ఇద్దరూ తమ సినిమాలను డిసెంబర్ బరిలో ఉంచారు. ఇక ఈ ఇద్దరూ కలిసి ఆర్సీ సెవెంటీన్ సినిమా చేయబోతున్న విషయం తెలిసిందే. దీనికోసం సుకుమార్ టీం సీనియర్ రైటర్లు స్క్రిప్ట్ వర్క్ లో బిజీగా ఉన్నారని చెప్తున్నారు. ఇందులో ram charan పాత్ర ఊర మాస్ గా ఉండబోతోందని టాక్. ఇప్పటికే రంగస్థలం సినిమాలో చరణ్ ను మాస్ లుక్ లో చూపించారు సుకుమార్. దీంతో ఈ ఇద్దరి కాంబోలో వస్తున్న నెక్స్ట్ మూవీ అంతకు మించి అన్నట్లు ఉండబోతోందని టాక్. కొత్త లుక్ లో ram charan అందరినీ భయపెట్టేస్తాడు అంటున్నారు. ఇక ఈ మూవీకి సంబంధించిన అన్ని details Pushpa two cinema complete అవ్వగానే అనౌన్స్ చేస్తారంటున్నారు. ఈ న్యూస్ తెలిసినప్పటి నుండి ram charan ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు.